ఇప్పుడే ఏపీలో ఎన్నికల ఫలితాలు రాకముందే వైసీపీ కీలక నేత మృతి.
ఏపీలో తలకాయలు నేనే వేసుకుంటున్నాను.
అవును, ఆంధ్రప్రదేశ్లోని ఎన్నికల ఫలితాలు రాకముందే మరొక వైసీపీ నేత అయితే దారుణంగా చనిపోవడం అయితే జరిగింది.
తలకేయకూడదు పైకి తలకేయకూడదు ఈరోజు శనివారం.
అన్నమయ్య జిల్లా మదనపల్లిలో ఈ ఘటన చోటు చేసుకుంది.
మీ పుట్టినరోజు అయిందా శనివారం తలకేయకూడదు.
మదనపల్లి పట్టణం శ్రీవారి నగర్లో వైసీపీ నాయకులు పుంగనూరు శేషాద్రి చనిపోవడం అయితే జరిగిందనమాట.
ఈ లొకేషన్
శేషాద్రి ఇంట్లోకి దూరిన దుండగులు కత్తితో విచక్షణరహితంగా దాడి చేశారు. దాంతో ఆయన చనిపోవడం అయితే జరిగింది, కుప్పకూలిపోయారు. స్థానికులు సమాచారంతో రంగంలోకి దిగిన పోలీసులు ఘటనా స్థలానికి అయితే చేరుకొని విచారణ అయితే చేపట్టారు. దుండగులు పరారీ కాగా వారిని పట్టుకునే పనిలో పోలీసులు అయితే నిమగ్నమయ్యారు. ఈ ఘటనకు సంబంధించి మరిన్ని వివరాలు ఇంకా తెలియరావాల్సి అయితే ఉన్నాయన్నమాట. అసలు ఏం జరిగింది ఏంటి, ఎందువల్ల పార్టీ పరంగా కక్షలా లేకపోతే ఏంటి అనేది అయితే ఇంకా బయటకు రావాల్సి అయితే ఉంది.
లోపలికి కాదు,
ఏదేమైనా వైసీపీ నేత అయితే చనిపోవడం అయితే జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.
కాలేజ్ పెట్టేసాకంటున్నా.